Hello అందరికీ, welcome to cricket episode 4. ఈరోజు మనం మాట్లాడుకునే ప్లేయర్ కనీసం ఇంటర్నేషనల్ క్రికెట్కి డెబ్యూట్ కూడా చేయలేదు. అసలు తన లైఫ్ స్టోరీలో ఒక చిన్న సినిమాకి తక్కువేమీ కాదు. మనం హీరో నాని యాక్ట్ చేసిన జెర్సీ మూవీ చూసాం. ఒకవేళ అది నిజమైతే, yes, the fighter Yash Dayal. So get into the show. Virat Kohli, Prithvi Shaw, Unmukt Chand, Mohammad Kaif, ఈ ప్లేయర్స్లో కామన్ ఏంటో తెలుసా? They are the captains of under 19 World Cup team. కానీ ఈ లిస్ట్లో ఇంకో ప్లేయర్ యాడ్ అవ్వాలి, and he is Yash Dayal. ఏం చెప్తాం, ఒక క్రేజీ స్టోరీ అబ్బా. 21 ఇయర్స్ ఉన్న ఒక యంగ్ క్రికెటర్ రీసెంట్గా అండర్ 19 వరల్డ్ కప్ గెలిచి and then selected for IPL. 2022లోనే ఢిల్లీ క్యాపిటల్స్కి 15 ల్యాక్స్కి తను తీసుకున్నారు. అండ్ రంజీ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యి ఒక మ్యాచ్లో బోత్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టాడు. అండ్ then Duleep ట్రోఫీలో డెబ్యూట్ చేసి దానిలో కూడా 100 చేశారు. అసలు అవుట్ ఆఫ్ నో వేర్ డాక్టర్ చెప్పారు, యాష్ దయాల్ నీ హార్ట్లో 17 mm హోల్ ఉంది అని, ఇంకా నువ్వు క్రికెట్ ఆడటం ఆపేయాలి అని. అసలు ఒక్కసారిగా 21 ఇయర్స్కి క్రికెట్లో పీక్ టైం యాష్ దయాల్ కెరియర్లో. డాక్టర్ then సర్జరీకి రిఫర్ చేశారు. And then he said and he did it. ఎవరికి తెలుసు గాడ్ ఏం ప్లాన్ చేశారో. ఆ తర్వాత వన్ ఇయర్ వరకు క్రికెట్కి చాలా దూరంగా ఉన్నారు. ఢిల్లీ కూడా రిటైన్ చేసుకోలేదు. అండ్ ఇంకా అందరూ హోప్స్ వదులుకున్నారు. ఎవరూ తన గురించి మాట్లాడుకోవట్లేదు. That's the end of his career. It's a very very sad story. But until this year, అప్పుడు యాష్ దయాల్ కంబ్యాక్ ఇచ్చారు. లిటరలీ ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో తన యావరేజ్ 87 రన్స్ అండ్ రంజీ ట్రోఫీస్లో 7 మ్యాచెస్కి 50 runs on an average. Delhi Duleep ట్రోఫీలో he scored 100 against Mohammed Shami's team. అసలు ఇది కదా నిజమైన కంబ్యాక్ అంటే. ఒక వన్ ఇయర్లో లైఫ్ని తను ఛాలెంజ్ చేశారు, అప్ అండ్ డౌన్ చేసి పడేశారు. What not, ఒక 22 ఇయర్స్ ఏజ్లోనే వరల్డ్ కప్ విన్ అయ్యాడు. హార్ట్ సర్జరీ చేయించుకున్నారు. విధి రాసిన రాతను మార్చి తను గెలిచి క్రికెట్ తనకి ఎంత ప్యాషనో చూపించారు. I hope he can represent our India soon. మీరు ఒక్కసారి ఈ వీడియో అయ్యాక తన బ్యాటింగ్ చూడండి. తన flair, the style of batting, swag, ఎగ్జాక్ట్గా proper Delhi youngster Yash Dayal. A complete respect to him. అసలు ఏ సినిమాకి తక్కువేమీ కాదు. Yash Dayal a true fighter. And ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని like, share and subscribe and follow for more. ఇలాంటి వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. And signing off.